నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. రెండు వేల ఇరవై ఇరవై ఐదు ఫిబ్రవరిలో జన్మించిన, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో జన్మించిన మహిళలకి ఎలా ఉండబోతోంది, ఎంతవరకు కలిసి రాబోతోంది, ఎంతవరకు కలిసి రావట్లేదు, మరి కలిసి రాని సమయంలో ఎలాంటి రెమెడీస్ని ఫాలో చేస్తే ఆ బ్యాడ్ టైం అని సునాయాసంగా దాటేయవచ్చు, ఇలాంటివన్నీ మనకి కులంకుశంగా చెప్పడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురువుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచిపీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మకర రాశిలో జన్మించిన మహిళలకి ఫిబ్రవరి నెల ఎలా ఉంటుందంటారు? కలిసి వస్తుందా, కలిసి రాదా, ఎంతవరకే కలిసి వస్తుంది, కాస్త తెలియజేస్తారా?
ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మకర రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. రాశిలోనే రవి బుధుడు, రెండో ఇంట శని, శుక్రుడు రాహు మూడో ఇంట, అలాగే ఐదో ఇంట గురువు వక్రీకరించి ఉండడం, ఆరో ఇంట కుజుడు వక్రీకరించి స్తంభించి ఉండడం, తొమ్మిదో ఇంట కేతు. వెరసి చూసుకున్నట్లయితే గ్రహస్థితులు మిశ్రమం కంటే తక్కువ ఫలితాలు, గ్రహ సంచారం అది కూడా ఆ విధంగానే మిశ్రమ ఫలితాలు ఇవ్వడం. కాబట్టి మకర రాశి వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి, జాగ్రత్తగా ఉండాలి. ఏ రకంగా జాగ్రత్తలు ఉండాలి, ఏ రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి, ఏ రోజుల్లో మానసిక ప్రశాంతత లోపిస్తుంది, ఏ రోజుల్లో ఆదాయం బాగుంటుంది, అసలు అప్పటి వరకు బాగుంది, ఈ పదిహేను రోజుల్లో ఎందుకు మనకు ఈ రకమైనటువంటి పరిస్థితులు కలగబోతున్నాయి, ఏంటా పరిస్థితులు అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా మీకు తెలియచేసే ప్రయత్నం చేస్తాను. ఇక చూసుకున్నట్లయితే రాశిలోనే రవి బుధుడు, ఇది ప్రభుత్వపరముగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగ మహిళ మహిళలకి, యువతులకి, ప్రభుత్వపరంగా ఆదాయాన్ని పొందుతున్నటువంటి మహిళలకి, అలాగే ఏ విధంగానైనా ప్రభుత్వ పనులు కావాలి పూర్తి చేసుకోవాలనుకుని ఆలోచించే మహిళలకి పన్నెండవ తారీఖు వరకు మాత్రము అనుకూలంగా ఉంటుంది. పన్నెండవ తారీఖు తరువాత మాత్రము జాగ్రత్తలు పాటించాలి. సమస్యల్ని మీకు మీరే కొని తెచ్చుకుంటారు. కాబట్టి పన్నెండవ తారీఖు తరువాత ఈ సమయాలు మనవి కావు అనేటువంటి అనేటువంటి ఆలోచనతో మీరు దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తూ సంయమనం పాటిస్తూ తోటి ఉద్యోగినులతో మరియు ఉన్నతాధికారులతో లౌక్యంతో వ్యవహరించండి. ఇది ఉద్యోగుల కోసం చెప్పేటువంటిది. నిరుద్యోగస్తులు ఎవరైతే ఉంటారో పన్నెండవ తారీఖు లోపల తీవ్రంగా ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. పన్నెండో తారీఖు తర్వాత మాత్రం అన్నీ అనుకున్నట్టుగానే జరుగుతూ ఉన్నట్టుగానే అనిపిస్తాయి, కానీ ఏది జరగకుండా ఉంటుంది. అయితే ఏ ఏ రంగాల్లో ఉన్నటువంటి వారికి ఎలా ఉండబోతుంది ముఖ్యంగా చూసుకున్నట్లయితే బొటిక్, బ్యూటీ పార్లర్, అలాగే బ్యాంగిల్ స్టోర్స్, స్త్రీలకు సంబంధించినటువంటి రెడీమేడ్ గార్మెంట్స్, వస్తువులు సంబంధించినటువంటి వ్యాపారస్తులకి సాధారణం కంటే మంచి ఫలితాలే, ఆదాయం చాలా చక్కగా ఉంటుంది, మంచి ఫలితాలు పొందుతారు. కాకపోతే కొత్త వ్యక్తులు పరిచయం అయ్యే అవకాశం ఉంది కాబట్టి వారి పట్ల జాగ్రత్తలు పాటించండి. అలాగే ఎఫ్ఎంసీజీ రంగము, జ్యువెలరీ రంగము, ఆర్నమెంట్స్కి సంబంధించినటువంటిది, అలాగే educational institutions, hotels, boarding, lodging, తర్వాత సూపర్ మార్కెట్స్, కర్రీ పాయింట్స్, పండ్ల వ్యాపారస్తులు, అలాగే ఈ సంబంధించినటువంటి తీర్థయాత్రలు మరియు పూజా స్టోర్స్ నడిపేటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సాధారణమైనటువంటి ధనాదాయం ఉంటుంది. కాబట్టి వ్యాపార విస్తరణకి ఇప్పుడు సమయం ఏమాత్రం అనుకూలముగా లేదు, ఇది గమనించుకోండి. ఇక లాయర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, జడ్జి రంగంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ వృత్తిలో పైకి ఎదగడానికి మార్గాలు కనిపిస్తున్నట్టుగా ఉంటాయి. కానీ ఆ మార్గాల వేటలో, ఆ ప్రయత్నాల్లో మీరు చతికిల పడబోతారు. మీకు తెలియకుండానే మీకు నష్టములు జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క సంబంధించినటువంటి వాటిలో ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తలు పాటించండి. ఇక రైతులు ఎవరైతే ఈ యొక్క మకర రాశిలో జన్మించిన మహిళలు ఉన్నారో వాళ్ళు కొత్త పంటల జోలికి పోకుండా ఉన్న పంటలతోనే మీరు సరిపుచ్చుకునే ప్రయత్నం చేయండి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొత్త ప్రాజెక్టులు చేపట్టబోకండి, మీకు నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. మంచిగా అన్నిగా ఆలోచన చేస్తే అద్భుతాలుగా ఉంటాయనిపిస్తుంది, కానీ వాస్తవ పరిస్థితులు గ్రౌండ్లో అలాంటి పరిస్థితి లేదు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ప్రధానంగా ఇనుము, స్టీల్స్, అలాగే ప్లాస్టిక్ ఇండస్ట్రీ, అలాగే మైనింగ్ ఇండస్ట్రీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, చర్మము తోలు సంబంధమైనటువంటి వ్యాపారస్తులు, తోలు సంబంధమైనటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, అలాగే దిగువ స్థాయి ఉద్యోగినులు అనగా క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా చక్కగా ఉండబోతుంది, మంచి జరుగుతుంది, శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి, మీకు గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అన్నిటికంటే మించి ప్రధానంగా ఓవరాల్గా ఈ మకర రాశిలో జన్మించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వృధా ప్రయాసలతో కూడుకున్నటువంటి బాధ్యతలు ఉంటాయి. సంఘంలో మీరు నిజాయితీగా కష్టపడుతుంటారు, కుటుంబంలో నిజాయితీగా కష్టపడుతుంటారు. అసలు కుటుంబ సభ్యుల మద్దతే మీకు లభించకుండా ఉండబోతుంది. కాబట్టి ఎంత కష్టపడ్డా, ఎంత ప్రేమను పంచినా అర్థం చేసుకోలేకపోతున్నారే కుటుంబ సభ్యులు. పన్నెండవ తారీఖు తర్వాత కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరిగే అవకాశాలున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పడమని మీకు గ్రహ సూచనలు తెలియచేస్తున్నాయి. కాబట్టి వీటి విధానంగా చూసుకోండి. ఇక తరువాత ఏ రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి, ఏ రోజుల్లో మీకు ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది అనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ ఫిబ్రవరి పన్నెండవ తారీఖు రోజున మాఘ పౌర్ణమి, మహామాఘి అంటారు. నూట నలభై నాలుగు ఏళ్లకి ఒకసారి వచ్చేటువంటి త్రివేణి సంగమ ప్రదేశం ప్రయాగరాజ్లో కుంభమేళా జరుగుతుంది. ఆ సందర్భంగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు ఈ సంబంధమైనటువంటి శని దోషము పన్నెండు రాశుల వారికి ఈ సంవత్సరం అందరికీ ఇబ్బంది పెడుతుంది. కావున శని దోష నివారణ హోమాలు, ఇప్పుడు సమస్యలు ఎదుర్కొంటున్నామంటే గత జన్మ కర్మదోషాలు, కావున గత జన్మ కర్మదోష నివారణ తిల హోమాలు అనేటువంటివి పర్ హెడ్ రెండు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. పదమూడవ తారీఖు రోజున మఖా నక్షత్రం, పితృ నక్షత్రము. మనకు పుష్కరాల్లో ఏ విధంగానైతే కార్యక్రమాలు చేస్తామో కుంభమేళాలో కూడా అలాగే చేయాలి. కావున ఈ యొక్క భర్త వైపు మూడు తరాలు, భార్య వైపు మూడు తరాల్లో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం పిండ ప్రదాన కార్యక్రమాలు బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు వాటి ధర వివరాలు కూడా కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఒకటో తారీఖు రోజున కుటుంబ సభ్యులతో మనఃక్లేశములు, కుటుంబ సభ్యుల మధ్య వాగ్వివాదాలు ఉంటాయి. మీ నోరు జారకుండా జాగ్రత్తగా పాటించండి, సంయమనాన్ని పాటించండి. రెండు మూడు తారీఖులు కనుక చూసుకున్నట్లయితే మీకు సహాయ సహకారాలు మెరుగుపడతాయి, రాని బాకీలు వసూలవుతాయి, మీ అవసరాలకి ఖర్చులకి తగినంత ధనము మీకు లభిస్తుంది. తద్వారా మీరు సంతోషంగా ఉండగలుగుతారు. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఈ ఐదు రోజుల్లో చూసుకున్నట్లయితే మొట్టమొదటి రెండు రోజులు నాలుగు ఐదు తారీఖుల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి, తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే గృహ మరమ్మతులు, వాహన మరమ్మతుల కోసం ఖర్చులు అధికంగా అవుతాయి. మీరు ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో మీ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అనారోగ్య సూచనలు గోచరమవుతున్నాయి. వృధా కాలయాపన, అనవసరమైన ఆలోచనలే మీరు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఇక తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తారీఖుల్లో రాని బాకీలు వసూలవుతాయి. జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వాములతో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. మీ ఖర్చులకి మించి రాబడి ఉంటుంది. అన్ని రకాలుగా ఆనందంగా ఉంటారు. పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో కనుక చూసుకుంటే మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏ పని చేయాలన్నా మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. తద్వారా సమస్యలు, కుటుంబ కుటుంబంలో సంతానం మూలకంగా ఖర్చులు, సమస్యలు, విభేదాలు పెరుగుతాయని గమనించాలి. ఇది ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి మహిళలకి చెప్పబడేటువంటి విషయాలు. ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారు సమస్యల పరిష్కారం కోసం గురువారం రోజున దత్తాత్రేయ చరిత్ర పారాయణం ప్రారంభించి బుధవారానికి సమాప్తం చేయండి. ఇక గురువారం రోజున, ఆదివారం రోజున అన్నదాన కార్యక్రమాలు చేయండి. తప్పకుండా మీకు చాలా మటుకు సమస్యలు శాంతిస్తాయి. ప్రతిరోజు శివాలయ దర్శనం, అమ్మవారి దర్శనం మీకు తప్పనిసరి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే విభిన్నంగా మీ యొక్క జీవితం ఉంది అంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు, సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు.
రైట్, చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.